దాల్ కిచిడి చేసావు కదా, దాంట్లో నంచుకోవడానికి ఏదైనా snack చేయొచ్చు కదా.
సరే done, give me 10 minutes.
Okay, 10 minutes done.
బాబు గారు కోరిక మీద snack చేయాలంట నంచుకోవడానికి. సో నా దగ్గర రెడీగా నల్ల శనగ నేను నానబెట్టాను ఈవినింగ్ snack కోసం. దీంతో ఒకటి చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ వేయట్లేదు, దీన్ని కచ్చపచ్చగా గ్రైండ్ చేయాలి. ఇది కొద్దిగా కచ్చపచ్చగా నేను గ్రైండ్ చేసేసాను. ఇప్పుడు మీకు మీ ఈ క్వాంటిటీ తీసుకున్న చనాన్ని బట్టి మీకు సరిపడే అంత జీలకర్ర, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం, కొత్తిమీర. ఇంకోసారి. సో ఈ కన్సిస్టెన్సీ రావాలి, ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ ఉల్లిపాయ కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. సో ఉల్లిపాయలు రెడీ చేశాను, దీంట్లో మిక్స్ చేసేద్దామే.
పోయింది. నువ్వేం చేస్తున్నావు?
ఏం చేస్తున్నాను?
వడలు చేస్తున్నావు.
ఓ, ఎలా తెలిసిపోయింది?
అంతే.
Very funny.
Okay, నేనేస్తా వడలు.
సమాజం బాగా చేసేస్తావు.
హలో మహేష్ ఇక్కడ. యా, ఓ సరే, ఓకే, చూద్దామా ఎవరు వడలు బాగా వేస్తారో.
sandra ఇక్కడ చూద్దాము.
Okay, done, ready. Hello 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 madam, వడలు ఎద్దు కానీ ముందు నూనె పెట్టు.
నేను ఇవన్నీ రెడీ పెట్టుకుంటాను.
అబ్బో,
సీరియస్గా ఏదో స్టార్ట్ చేశాడు.
హలో, రౌండ్గా ఎవరైనా చేస్తారు వడలు.
నువ్వేం చేస్తున్నావు? ఏ చూపించడా చేతి?
సీక్రెట్. నేను నా ఫ్యాన్స్ కోసం ఒక ప్రత్యేకమైన వడని రెడీ చేస్తున్నా.
వావ్,
రౌండ్గా ఎవరైనా చేస్తారు, నా ఫ్యాన్స్ కోసం. Love shape vada.
very good.
Oil ready అయిందా? Love you guys.
I love you guys.
Wow,
One. A first heart shape ready అయింది.
yes yes. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న చిన్న పిల్లల కోసం చిన్న వడ.
బాబు గారు snack రెడీ, భోజనం చేద్దామా?
Wow, thank you so much.
And this is for fans, fans కోసం.
అది నాది నాది నాది. ఎస్ ఎస్ ఎస్, ఫ్యాన్స్ కోసం thank you so much and subscribers కోసం కూడా.
Thank you.
ఇప్పుడు కదా దాల్ కిచడీకి ఒక న్యాయం జరిగింది. Love you all.